First లుక్తో JaiLavakusha క్రేజ్ ఆకాశానికెత్తేసింది. కోరమీసం, కిర్రాక్ లుక్ ఎన్టీఆర్ అదుర్స్ అనిపిస్తున్నాడు. ఈ మూవీ తర్వాత ఎన్టీఆర్ క్రేజీ ప్రాజెక్టులను లైన్లో పెట్టినట్లుగా టాక్ వినిపిస్తోంది. బడా డైరెక్టర్లతో సినిమాలకు కమిట్ అయ్యాడట. టాలీవుడ్ నెంబర్ సీట్ లక్ష్యంగా Jr NTR అడుగులు వేస్తున్నాడని టాక్ వినిపిస్తోంది. టెంపర్, నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్ సినిమాలతో కొత్తగా ట్రై చేస్తున్నాడని ప్రేక్షకులతో శభాష్ అనిపించుకున్న ఎన్టీఆర్ జై లవకుశతో మరో సెన్సేషన్ సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాడన్న టాక్ బలంగా వినపడుతోంది. ఈ సినిమా తర్వాత TRIVIKRAM, RAJAMOULI, KORATALA SHIVA దర్శకులతో ఎన్టీఆర్ సినిమాలు ఉండబోతున్నాయని తెలుస్తోంది. ఎన్నాళ్ల నుంచో డ్రీమ్గా మిగిలిపోయిన TRIVIKRAM శ్రీనివాస్తో సినిమా ఈ దసరాకు స్టార్ట్ అయ్యే అవకాశాలున్నాయని ఫిలింనగర్ టాక్. ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ నవంబర్ నుంచి ప్రారంభమవుతున్నట్లు తెలుస్తోంది. TRIVIKRAM తర్వాత JAKKANNA తో ఎన్టీఆర్ సినిమా పట్టాలెక్కనుందని, ఆ తర్వాత KORATALA SHIVA సినిమా తెరకెక్కనుందని ట్రేడ్ టాక్. ఈ ముగ్గురు దర్శకులు ప్రస్తుతం టాలీవుడ్ను ఏలుతున్నారు. మేకింగ్, టేకింగ్లో ఎవరి స్టైల్ వారిదే. ఈ ముగ్గురితో సినిమాలు ఓకే అయితే మూడు బ్లాక్ బస్టర్లు ఖాతాలో పడటం ఖాయమని, నెంబర్ వన్ సీటు ఎన్టీఆర్దే అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయం తెలిపేందుకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.